అబ్రహాము సారాల జీవితంలో జరిగిన ఒక సన్నివేశాన్ని ఒక సంఘటనను దేవుడు వారితో పలికిన ఒక మాటను ఈ రాత్రికాల సమయంలో మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు అందరం కలిసి చదువుకుందాం జెనసిస్ చాప్టర్ ఎయిటీన్ వర్సెస్ థర్టీన్ అండ్ ఫోర్టీన్ ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు అంతట యహోవా అబ్రహాముతో వృద్ధురాలనైన నేను నిశ్చయముగా ప్రసవించేదనా అని షారా నవ్వనేలా యహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా నీతటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను అప్పుడు షారాకు కుమారుడు కలుగును రాత్రి కాల సమయంలో నా షార్ట్ మెసేజ్ యొక్క టైటిల్ ఏంటంటే ఇస్ ఎనీథింగ్ టు హార్డ్ ఫర్ ద లాట్ నా దేవునికి నీవు నేను సేవిస్తున్న మన దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా నిజానికి అబ్రహాము సారాలు ఒక ఇంపాసిబుల్ సిచ్యువేషన్ లో స్టక్ అయిపోయి ఉన్నారండి వాళ్లతో పాటు పెళ్ళైన వాళ్ళందరికీ పిల్లలు కలిగేశారు ఆ తర్వాత ఎంత ఎదురు చూస్తున్నా కూడా ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఇయర్ బై ఇయర్ మంత్ బై మంత్ సారాకి డిసప్పాయింట్మెంటే దేవుడు ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు దేవుణ్ణి ఇంత నమ్మకంగా మేము సేవిస్తున్నామే ఇంతగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామే దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడా దేవుడు మమ్మల్ని మర్చిపోయాడా అని అనుకుంటున్న పరిస్థితుల్లో దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు ఏమనంటే నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రముల వలె సముద్రము ఇసు ఇసుక రేణువుల వలె నేను విస్తరింపజేస్తాను అని వాగ్దానం చేశాడు వాగ్దానం పెద్దగా ఉంది కానీ అసలు ఆ జీవితంలో అప్పటికీ వాగ్దానం నెరవేర్పు కొంచెం కూడా స్టార్ట్ అవ్వలేదు మనుషులంగా మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామంటే దేవుడు ఏదైనా కార్యం చేసేటప్పుడు యూజువల్ గా గ్రాడ్యువల్ గా ఆ ప్రాసెస్ ఉంటుంది మనం అనుకుంటాము కానీ దేవుడు మనుషులు అనుకున్నట్లుగా మనం అనుకున్న విధానాల్లో ఆయన పనిచేయడు గాడ్ వర్క్స్ ఇన్ మిస్టీరియస్ వేస్ ఆయన పనిచేయడంలో ఆయన ప్రణాళికలు నిజంగా మానవ జ్ఞానానికి మించినవి మన ఆలోచనలకు మన తలంపులకు ఊహలకు మించినవి అబ్రహాము సారాలు అనుకున్నారు పెద్ద వాగ్దానం చేశాడు అంత పెద్ద వాగ్దానం ఎందుకు చేయాలి దేవుడు అసలు ఇక్కడ ఏమీ లేదు సారాకు ఒక్క బిడ్డ కూడా కలగలేదు సారా గర్భమే తెరవబడలేదు తెరవబడలేదుమెంట్ బహుశా చాలా మంది బ్లేమ్ చేస్తూ ఉండు నువ్వు ఆ దేవుడు అని ఆరాధిస్తూ వెళ్తున్నావు ఆ నీ బంధువుల్ని నీ తండ్రి ఇంటి వారిని స్వజనాన్ని అందరినీ విడిచిపెట్టి దేవుడు ఎక్కడికి చూపిస్తే అక్కడికి వెళ్తానని విశ్వాసంతో ప్రయాణం ప్రారంభించావు బట్ వేర్ ఇస్ ద రివార్డ్ ఎక్కడ నీకు ప్రతిఫలం ఏంటి అని చుట్టూ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నించి ఉంటారు బైబిల్ గ్రంథంలో అన్ని డీటెయిల్స్ రాయబడలేదు ఎందుకంటే అన్ని డీటెయిల్స్ రాయబడితే ఈ బైబిల్ మన చేతిలో సరిపోయేంత గ్రంథంగా ఉండదు సో హ్యూజ్ అందుకని బైబిల్లో కొన్ని కొన్ని ముఖ్యమైన మాటలే పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు బట్ మనం ఊహించుకోవచ్చు అబ్రహాము సారా ఎటువంటి మాటలు వారు భరించి ఉంటారు ఎటువంటి నిందలు భరించి ఉంటారు ఎటువంటి అవమానకరమైన పరిస్థితులు ఎదుర్కొని ఉంటారు ఎటువంటి అసంతృప్తితో వారు ఉండుంటారు ఎందుకంటే అబ్రహాము ఒకనొక సందర్భంలో దేవంత అంటాడు దేవను నన్ను ఎంత ఆశీర్వదించితే నాకేంటి ఒక్క బిడ్డ కూడా లేడు దల దమస్ ఎలియజరే నా ఆస్తికి వారసుడు అవుతాడు కదా నాకు బిడ్డ లేనప్పుడు ఎంత నాకు ఇస్తే నాకు అయ్యో ఉపయోగం ఎలియజరు అంటే నా సేవకుడుగా ఉన్న ఎలియజరికి వెళ్తుంది కదా అని ఇట్ వాస్ డెఫినెట్లీ వర్డ్ ఆఫ్ డిస్సాటిస్ఫాక్షన్ అసంతృప్తితో కూడిన మాటలు ఒక మాట మీకు చెప్పనివ్వండి మీకు అసంతృప్తిగా ఉంటే ఏసే దగ్గరికి వెళ్ళి మీ అసంతృప్తిని వ్యక్తం చేయొచ్చు దేవుడు ఏం సీరియస్ అవ్వడు అలెలుయ్యా దేవుడు ఏం చంపకేసి కొట్టాడు ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు అనడండి ఎందుకంటే ఆయన మనం పరలోకొప్ తండ్రి ఇఫ్ యూ డిసప్పాయింటెడ్ జస్ట్ టేక్ యూర్ డిస్సపాయింట్మెంట్స్ టు గాడ్ నీకు బాధగా ఉంటే తీసుకెళ్లి చెప్పు అయ్యా నాకు బాధగా ఉందయ్యా నీకు నిరాశగా ఉంటే చెప్పు నాకు నిరాశగా ఉంది నా జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఏదన్నా పరిస్థితుల వల్ల నేను డిసప్పాయింట్ అయినప్పుడు నేను ఎవరికి చెప్పానండి నేను ఏసేకి చెప్తాను ఏసేకి ఏం చెప్తానంటే నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపిస్తుంది ఏసయ్యా ప్లీజ్ చియర్ మీ అప్ నన్ను ఏదో ఒకలాగా మళ్ళీ నా ముఖంలో నవ్వుబెట్టు అని అడుగుతాను ఏసేని అడిగితే ఎక్కడి నుంచో ఏదో ఫోన్ కాల్ వస్తుందండి ఏదో గాట్ డస్ సంథింగ్ ఆ ముఖంలో ఉన్న డిసప్పాయింట్మెంట్ నా హృదయంలో కొంచెం బాధన్నా వెంటనే గాడ్ టర్న్స్ మై సారో ఇంటూ జాయ్ గాడ్ టర్న్స్ మై డిసప్పాయింట్మెంట్ ఇంటూ గ్రేట్ జాయ్ హలెయ నాకు అనిపిస్తున్న చిన్న చిన్న విషయాలు కూడా ఇంత కొన్నిసార్లు చూడండి మనం మూతి పొడుచుకుంటే ఎవరు పట్టించుకోరు మనం బాధపడితే కొన్నిసార్లు ఎవరికంత టైం లేదు కదండి ఎవరి లైఫ్లో వాళ్ళే బిజీగా ఉన్నారు ప్రపంచంలో మనల్ని బహుశా పట్టించుకోవడానికి ఎవరు లేకపోవచ్చు లేకపోతే ఇంత చిన్న విషయాలు కూడా ఎవరికి చెప్తామండి అన్ని అందరికీ చెప్పి విసిగించాం కదా కొన్నిసార్లు కొన్ని మన లోపలే మనం పెట్టుకుంటూ ఉంటాము అయితే దేవుడు మన చిన్న చిన్న భావోద్వేగాలు కూడా గమనిస్తాడు మన చిన్న డిసప్పాయింట్మెంట్స్ కూడా చూస్తాడు చిన్న హర్ట్స్ కూడా చూస్తాడు నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న పరిస్థితి కూడా ఆయన గమనించే దేవుడు అబ్రహాము ఒక డిసప్పాయింట్మెంట్ తో దేవునితో అంటున్నాడు ఏం లాభం అయ్యా అంత ఆశీర్వదించి ఐఎమ్ స్టిల్ డిసప్పాయింటెడ్ నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ అనిపించడం లేదు ఐఎమ్ నాట్ కంటెంట్ దేవుడితో చెప్తే దేవుడు అనుకున్నాడు అబ్రహాము నేను ఎలా ఆనందపరచాలో నాకు తెలుసు అన్నాడు దేవుడు హలే మనల్ని ఎలా సంతోష పెట్టాలో దేవునికి తెలుసు మనల్ని ఎలా సంతృప్తి పరచాలో దేవునికి తెలుసు మనకు విరోధంగా మన శత్రువులు మాట్లాడుతున్న మాటలను ఎలా వాటిని సైలెన్స్ చేయాలో దేవునికి బాగా తెలుసు దేవుడు అబ్రహాము దర్శించాడు ఆఫ్టర్ లాంగ్ వెయిటింగ్ పాతిక సంవత్సరాల వెయిటింగ్ తర్వాత పాతిక సంవత్సరాల వెయిటింగ్ లో బహుశా వీళ్ళే మర్చిపోయిండొచ్చేమో వాతనం అయితే చేశాడు కానీ ఏమో ఇన్ని సంవత్సరాలు అయిపోయింది నెరవేరుతుందో లేదో అన్నంత పరిస్థితులలో దేవుడు తిరిగి వారిని దర్శించి వారికి చెప్తున్న మాట ఏంటంటే యహో వాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా ఈ రాత్రికాల సమయంలో ఈ గ్రౌండ్ లో ఎంతమంది కూర్చుని ఉన్నారో వారందరితో కూడా దేవుడు ఇదే మాట మాట్లాడుతున్నాడు అదేంటంటే నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా అని దేవుడు అడుగుతున్నాడు ఉందా లేదా ఉందా లేదా చెప్పాలి దేవునికి అసాధ్యమైంది ఏది లేదు ఐ మీన్ లేదంటే మరి దేవునికి ఏదో అసాధ్యం అన్నట్టు ఎందుకు బాధపడుతున్నారు దేవునికి అసాధ్యం అన్నట్లు ఎందుకు అలవరపడుతున్నారు దేవునికి అసాధ్యం అన్నట్లు ఎందుకు మూతి ముడుచుకొని కూర్చుంటున్నారు దేవునికి నీ జీవితంలో ఏమి కార్యాలు చేయడానికి శక్తి సామర్థ్యము బలము లేదు అన్నట్లుగా ఎందుకు దిగులు పడుతున్నారు నీ దేవుడు నిన్ను నన్ను నీవు నేను సేవిస్తున్న దేవుడు నిన్ను నన్ను రక్షించిన దేవుడు నీవు నేను నమ్ముకున్న దేవుడు ఆయన బలమైన కార్యాలు చేసే దేవుడు హలెయ్యా అబ్రహాం ఒక సారాలు బహుశా అనుకుని ఉంటారు దేవుడు వాగ్దానం చేసాడు ఆయన మర్చిపోయాము బేబీ గాడ్ హ్యాస్ ఫర్ గాటనస్ దేవుడు బహుశా మమ్మల్ని మర్చిపోయాడేమో దేవుడు బహుశా మాకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడో లేదో మాట అయితే ఇచ్చేశాడు కానీ మాట నెరవేరుస్తాడో లేదో ఏషియా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయంలో పద్నాలుగో వచనం నుండి మనం చదివినట్లయితే ఐజాయ చాప్టర్ ఫోర్టీ నైన్ ఫ్రం వర్స్ ఫోర్టీన్ పద్నాలుగో వచనం నుండి అయితే సియోను నిన్ను విడిచిపెట్టి ఉన్నాడు ప్రభు నన్ను మరచి ఉన్నాడని అనుకొని చిన్నది సియోను అంటే ఎవరంటే గాడ్స్ పీపుల్ సాయన్ సియోను ఎవరు సియోను వాసులు ఎవరంటే దేవుని ప్రజలు దేవుని ప్రజలు అనుకుంటున్నారంట దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు ఈ మాటలు ఎప్పుడొస్తాయంటే మనం చేస్తున్న ప్రార్థనలకి జవాబు లేట్ అవుతున్నప్పుడు అనిపిస్తుంది మర్చిపోయాడేమోనండి విడిచిపెట్టేశాడేమో అండి మేబీ గాడ్ హెస్ ఫర్ గాట్ అనస్ మేబీ గాడ్ హెస్ ఫర్ సేక్ దేవుడు అంటున్నాడు మీ మనసులో ఏం ఆలోచనలు వెళ్తున్నాయో నాకు తెలుసు సియోన నువ్వు అనుకుంటున్నావు నేను నిన్ను విడిచిపెట్టానని నేను నిన్ను మర్చిపోయానని అయితే దేవుడు చెప్తున్న మాట పదిహేను వచనం స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను చూడు మూనా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి తల్లి ప్రేమను మించిన ప్రేమ ఈ లోకంలో ఏదీ లేదు దేవుని ప్రేమ తర్వాత పైదవే ఈ రోజు మదర్స్ డే జార్స్ట్ మినిస్ట్రీస్ నుంచి ఇక్కడ ఉన్న తల్లులందరికి మదర్స్ డే శుభాలు తెలియజేస్తున్నాము ఆ తల్లి ప్రేమ చాలా గొప్ప ప్రేమ అండి దేవుని ప్రేమను ఎలా అర్థం చేసుకోగలం దేవుని ప్రేమ మనకి ప్రాక్టికల్ గా ఎక్కడైనా కనబడుతుందా అంటే తల్లి ప్రేమలో దేవుని ప్రేమ ఇమిడి ఉంటది తల్లిలో ఆ ప్రేమ పోసింది పెట్టింది కూడా దేవుడే దేవుని ప్రేమ అల్టిమేట్ లవ్ అయితే దానికి కొంచెం దగ్గరగా ఉండేది తల్లి ప్రేమ అని మనం చెప్పుకోవచ్చు ఒకవేళ తల్లి అయినా తను కన్న బిడ్డను మర్చిపోతుందేమో కానీ నేను మాత్రం నిన్ను మర్చిపోను నేను నిన్ను విడిచిపెట్టానని నువ్వు అనుకుంటున్నావు బట్ ఐ హావ్ కాప్ యూ ఐ గ్రేట్ యూ అన్ ద పామ్స్ ఆఫ్ మై హ్యాండ్స్ దేవుడు అన్న నా చేతిలోకి ఏదో నేను తీసుకోలేదు చెక్ వేసుకున్నాను చెక్క పడినప్పుడు అది మన బాడీలో భాగం అయిపోతుంది అవునా కదా ఒక చెట్టులో ఏదైనా ఒక శిల్పము లేకపోతే ఏదైనా స్కల్చర్ ని ఒక చెట్టులోనే కొన్నిసార్లు చెక్కేస్తూ ఉంటారు ఇంకా చెట్టులో అది భాగం అయిపోద్దండి దేవుడు అంటున్నాడు నేను నేనేదో నా చేతిలోండి తీసుకొని అప్పుడప్పుడు నా చేతిలోండి విడిచిపెట్టి వదిలిపెట్టే దేవుడిని కాదు చెక్ చేసుకున్నాను నా చేతిలో నా అతిలో చెక్ చేసుకున్నాను ఐ హేవ్ యూ ఆన్ ద పామ్స్ ఆఫ్ మై హ్యాండ్స్ ఎందుకు చెక్కున్నానంటే నా కళ్ళ ఎదుట నీవు నిత్యం ఉండాలని హలెయ్య చేతులను రోజులు ఎక్కువసేపు మనం వాడేది చేతులే చెప్పాలంటే ఆఫ్ కోర్స్ నోరు వాడుతూ ఉంటాం వి స్పీక్ అలాట్ నోటింగ్ చాలా ఎక్కువ వాడుతూ ఉంటాం కానీ చేతులతో చేసిన పనులు బహుశా ఇంకా దేహంలో ఏ అవయవంతో మనం చేయమేమో చేతులే ప్రతి దానికి ఆధారం దేవుడు అంటున్నాడు నా ఎదుట నిన్ను ఉంచుకోవాలని ఆశించిన అరచేతుల్లో నిన్ను నేను చెక్కున్నాను నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి ఐ గాట్ ఎన్ యూ ఐ నాట్ హెకూ తల్లైనా మర్చిపోతుంది కానీ నేను మర్చిపోలేదు ఒకవేళ ఇంకెవరైనా విడిచిపెట్టేస్తారేమో కానీ నేను నా అరచేతుల్లో చెక్కున్నాను కాబట్టి మిమ్మల్ని నేను విడిచిపెట్టను అని రాత్రికాల సమయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఇక్కడ ఈ మీటింగ్ వచ్చిన వారు ఏ ఇంపాసిబిలిటీస్ తో వచ్చారో నాకు తెలియదు నా ఆరోగ్య డాక్టర్స్ చెప్పారు ఇది ఇంకొక క్రానిక్ ప్రాబ్లం అయిపోయింది ఐ హావ్ టు లివ్ విత్ ఇట్ మై ఎంటైర్ లైఫ్ ఇంకా జీవిత కాలం అంతా ఈ వ్యాధితో మందులు వేసుకుంటూనే ట్రీట్మెంట్ తీసుకుంటూనే నేను ఇంక ఇలాగే బ్రతకాలంట డాక్టర్స్ చెప్పేశారు మేబీ దర్ ఇస్ అ ప్రాబ్లమ్ విచ్ ట్రబలింగ్ యూ ఏదైనా ఒక పెద్ద సమస్య మిమ్మల్ని బాధిస్తుండొచ్చు మీరు అనుకుంటారు జీవిత కాలంలో ఈ సమస్య నుండి నేను విడుదల పొందడం అసాధ్యము ఐ విల్ ట్రై టు లివ్ విత్ ద ప్రాబ్లం కొన్నిసార్లు చూడండి సమస్యలు పరిష్కరించుకోవాలని చూస్తాము పరిష్కరించుకోలేనప్పుడు సమస్యతో బ్రతకడం అలవాటు చేసేసుకుంటాం యూ లర్న్ టు విత్ ద ప్రాబ్లం యు ర్న్ టు విత్ ద పెయిన్ లర్న్ టు విత్ సఫరింగ్ లర్న్ టు యుర్న్ విత్ అనోయింగ్ పీపుల్ నిన్ను బాధించేవారు నిన్ను వేధించేవారు నిన్ను శ్రమ పెట్టేవారు నువ్వు తొలగించుకోలేవు అనుకున్నప్పుడు ఇంకా ఇది ఆ పార్ట్ ఆఫ్ మై లైఫ్ అని ఇంకా దాన్ని జీవితంలో మనసులో జీర్ణించేసుకొని బ్రతుకుతా ఉంటాం కానీ దేవుడు మాట్లాడుతున్నాడు ఈ రాత్రికాల సమయంలో నువ్వు ఏ సమస్యలు నీ జ్ఞానముతో నీ బలముతో నీ శక్తితో నీ సామర్థ్యంతో నువ్వు పరిష్కరించుకోలేకపోతున్నావో నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా నాకు అసాధ్యమైంది ఏది లేదు అని నువ్వు నమ్మితే అసాధ్యాలను నీ జీవితంలో సుసాధ్యం చేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడండి హలెయ్య ఈ రాత్రికాల సమయంలో ఈ డేట్ రాసుకోండి మీరు యూ కెన్ మెన్షన్ టుడేస్ డేట్ మీరు ఒకవేళ డైరీ తెచ్చుకుంటే రాసుకోండి మే ఎయిత్ టూ థౌజండ్ ట్వంటీ టూ ఇంపాసిబిలిటీ ఏదో రాసుకోండి ఆ ఇంపాసిబిలిటీ మీద ఆ ఇంపాసిబిలిటీని క్రాస్ చేస్తే ఈ మాట రాయండి నా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు హలెయ మనసులో కూడా అదే మాట చెక్ చేసుకోవాలి అంతే ఇంకా సమస్య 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 అని కాదు మనం చూడాల్సింది నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు నా దేవునికి సమస్తము సాధ్యము ఆయన అద్భుతాలు చేసేవాడు ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు ఆయన విడుదల ఇచ్చేవాడు ఆయన జయమిచ్చేవాడు ఆయన బలం ఇచ్చేవాడు ఆయన నడిపించేవాడు ఈ మాటలు ధ్యానం చేస్తూ ఉండగా ఈ రోజు ఏ ఇంపాసిబిలిటీతో ఇక్కడికి వచ్చారు నెక్స్ట్ టైం నెక్స్ట్ బ్లెస్సింగ్ మీట్ మళ్ళీ ఎప్పుడు మనం కలుసుకుంటామో అప్పటికి మీరే మళ్ళీ సాక్ష్యం చెప్తారు దేవుడు అసాధ్యం అనుకున్నానండి దేవుడు సుసాధ్యం చేశాడని హలెయ్యా ఎన్నో సాక్ష్యాలండి పరిచర్యలో ఈ పాండమిక్ ప్రారంభమైన తర్వాత కూడా ప్రపంచ వ్యాప్తంగా తెలుగు ప్రజలు చాలా మంది ఆయా దేశాల నుండి మన మినిస్ట్రీ కు కనెక్ట్ అయ్యి ప్రతి దిన అందిస్తున్న వాక్యాన్ని వింటూ ఎంతగానో బలపడుతూ వారి జీవితాల్లో దేవుడు చేసిన సాక్ష్యాలను గురించి ఒక్కొక్కటి వింటూ ఉంటే నిజంగా ఒక్కొక్కసారి హృదయం నిండిపోతే భోజనం కూడా తినాలనిపించదు దేవుని యొక్క శక్తి దేవుడు చేసిన కార్యాలు దేవుడు అంటున్నాడు మీరే నాకు సాక్షులు ఆర్ మై విట్నెసెస్ అది విట్నెస్ దేవుని కొరకు విట్నెస్ అబ్రహామే కాదు సారానే కాదు ఇస్సాకే కాదు దావీదే కాదు దానియలే కాదు పౌల భక్తుడే కాదు యోహానే కాదు లేకపోతే పేత్రే కాదు దేవుడు అంటున్నాడు మీరే నాకు సాక్షులు అంటున్నాడు హలే సాక్ష్యం ఎప్పుడు చెప్తామండి కార్యం జరిగితే సాక్ష్యం చెప్తాము అండ్ ఇస్ గోయింగ్ టు అమేజింగ్ థింగ్స్ ఇన్ మన జీవితంలో ఊహకమించిన కార్యాలు ఆయన ఆయన మహిమ కొరకు సుసాధ్యం చేయగలడని మన జీవితంలో దేవుడు రుజువు పరచుకోబోతున్నాడు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాం పరిశుద్ధరా మహోన్నతుడా నీవు సెలవిచ్చిన నీ మాటలను బట్టి వందనాలు ఒకవేళ స్త్రీ అయినా తాను కనిన బిడ్డను మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరుమనని సెలవిచ్చావు ప్రప నీ అరచేతులలో మమ్మల్ని చెక్కున్నావు అందుకే స్తోత్రాలు నీ ప్రేమ గొప్పదయ్యా ఈ ప్రేమ గొప్పది రాత్రి రాత్రికాల సమయంలో ఈ బ్లెస్సింగ్ మీట్లో ఎంతో మంది పాల్పొందుతున్నారు ఎంతో మందిని ప్రజలు ఎంతో ప్రయాసతో ప్రభా మరి హైడ్రోబాడ్ సికింద్రాబాద్ నలుమూలల నుండి నాయన ఈ ప్రాంతానికి వచ్చారు ప్రతి ఒక్కరిని ప్రత్యేకమైన దీవెనలతో నింపి పంపించండి వారు ఏ సమస్యలతో వచ్చారో మాకు తెలియదు కానీ గొప్ప పరిష్కారాలు వారికి ఇవ్వండి ప్రభావ నెక్స్ట్ టైం ఈ విధంగా మేము గ్యాదర్ అయినప్పుడు ప్రభు మా జీవితాల్లో జ్ఞాపకం చేసుకున్నాడు మా జీవితంలో ఇట్టి కార్యాలు చేశాడని వారు సాక్ష్యం ఇచ్చినట్లుగా ఆ సాధ్యాలను వారి జీవితంలో సాధ్యపరిచి ఈ నామమునకు మహిమ తెచ్చుకునమని ఏసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్